brs ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ పై విచారణ కొనసాగుతోంది. నాడు విపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేశారంటూ తీవ్రమైన ఆరోపణలున్నాయి. ఇప్పటికే నాటి ఎస్ఐబి అధికారులని అరెస్ట్ చేసి విచారించింది సిట్. కస్టడీలో అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్స్ తో పాటుగా ఒక ప్రైవేట్ ఛానల్ ఎండీ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా హరీష్ కి ప్రశ్నల వర్షం కురుస్తోంది. విచారణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం తనపై కక్ష సాధిస్తోందని ఆరోపిస్తున్నారు హరీష్ రావు. మా ప్రతినిధి విజయ్ ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. విజయ్, దాదాపు గంటగా హరీష్ రావు సిట్ విచారణలో ఉన్నారేంటి? ఇది సుదీర్ఘంగా కొనసాగే అవకాశం కనిపిస్తోందా?
ఖచ్చితంగా సుదీర్ఘంగా కొనసాగే అవకాశమే ఉంది. సాయంత్రం వరకు కూడా ఈ విచారణ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. At least three to four hours పాటు హరీష్ రావును విచారించాలనేది సిట్ ఆలోచన. అయితే సిట్ చాలా అంటే చాలా రోజులుగా ఈ మొత్తం ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చివరి దశకి వస్తున్నటువంటి సమయంలో ఈ కేసులో ఫైనల్ ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి సిట్ ఒక రకంగా సిద్ధమైంది. పొలిటికల్ లీడర్ల పాత్ర మాత్రమే పెండింగ్ ఉంది. దాంట్లో భాగంగా brs ముఖ్య నేత హరీష్ రావుకి వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద నోటీసు సర్వ్ చేశారు. అయితే ఆయన మీదున్న అలిగేషన్స్ ఫోన్ ట్యాపింగ్లో రెండు ప్రధాన అంశాలు. మునుగోడు ఎన్నికల సందర్భంగా కొన్ని నెంబర్లు ఇచ్చి ఫోన్ ట్యాపింగ్ చేయించారన్నది అలిగేషన్. ఒక ప్రైవేట్ న్యూస్ ఛానల్ ఎండీ అయినటువంటి శ్రవణ్ రావు ఎవరైతే ఉన్నారో అతనితో కలిపి ఒక ప్రైవేట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఆ ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా కొనుగోలు చేసినటువంటి ఆ శ్రవణ్ రావుకి డైరెక్షన్స్ ఇచ్చింది హరీష్ రావు. హరీష్ రావు కొన్ని ఫోన్ నెంబర్ని తన WhatsApp నెంబర్ నుంచి శ్రవణ్ రావుకి, అటు నుంచి ప్రభాకర్ రావుకి, రాధాకృష్ణ రావుకి పంపించారన్నది మెయిన్ అలిగేషన్. రెండవ అలిగేషన్, ఎలక్ట్రల్ బాండ్స్ brs పార్టీకి ఏవైతే వచ్చాయో అవి కూడా హరీష్ రావు ప్రోద్బలంతోనే కొన్ని వచ్చాయి, అవి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా జరిగాయి అన్నది. ఈ రెండు బేసిక్ అలిగేషన్స్ పైన ఈరోజు హరీష్ రావు స్టేట్మెంట్ రికార్డ్ చేయబోతున్నారు. గతంలో ఆ న్యూస్ ఛానల్ ఎండీ ఏవైతే శ్రవణ్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మేరకే హరీష్ రావుని పిలిచారు. హరీష్ రావుని అడుగుతున్న క్వశ్చన్స్ కూడా అవే. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల కంటే ముందు అభ్యర్థుల ఎంపిక సర్వేలకు సంబంధించి ఒక ప్రైవేట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యాలయంలోనే ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చినటువంటి ఫోన్ ట్యాపింగ్ మిషన్ పెట్టారన్న అలిగేషన్స్ ఏవైతున్నాయో దాంట్లో పాత్ర ఎంతవరకు ఉంది, హరీష్ రావుకి ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరి ఫోన్ నెంబర్ని హరీష్ రావు ట్యాపింగ్ కోసం ఇచ్చారు, ఇవన్నీ కూడా హరీష్ రావు పైన ఉన్న అలిగేషన్స్ కాబట్టి వాటిపైన సిట్ క్లారిటీ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సిట్ ఏసీపీ ప్రస్తుతానికైతే వెంకటగిరి విచారణ చేస్తున్నారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హరీష్ జాయింట్ సిపి విజయ్ కుమార్ కూడా కాసేపట్లో ఆయన్ని ప్రశ్నించబోతున్నారు. ప్రస్తుతానికైతే ఏసీపీ ఏసీపీ వెంకటగిరితో పాటుగా మరొక అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులు మాత్రమే లోపల హరీష్ రావును విచారిస్తున్నారు. సాయంత్రం వరకు విచారణ కొనసాగుతుంది. తదుపరి మరికొంతమంది brs ముఖ్య నేతలకు కూడా ఇస్తామని చెప్తున్నారు కాబట్టి హరీష్ మరోసారి విచారణకు పిలిస్తే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. హరీష్ రావు పైన ఉన్నటువంటి బేసిక్ అలిగేషన్స్ అంతా కూడా ఇవే. ఆ శ్రవణ్ రావుతో కలిసి కార్యాలయం ఏర్పాటు చేయడం, ఈ అంశాలన్నింటిపైన ఈ అంశాలన్నింటిపైన కూడా సిట్ పూర్తి స్థాయిలో విచారణ చేసింది. ఆ సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ విచారణ కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ విజయ్.